హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే కడపలో డీమార్ట్ ఓపెన్ చేశారు కదా, సో ఓపెన్ అయ్యాక వెళ్ళామన్నమాట. ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం నేను, మధు, పిల్లలు. పక్కన లారీ కనిపిస్తుంది కదా, కొత్త స్టాక్ అయితే వచ్చింది. మేము వెళ్ళినప్పుడు కొంచెం స్టాక్ అయితే అయిపోయిందనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళే వాళ్ళకి కొత్త స్టాక్ అయితే ఉంటుంది. ఇంకా డీమార్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు బయట అంతా ఫుల్ క్రౌడ్ అయితే ఉండింది. ఇప్పుడు కొంచెం తగ్గారనమాట. వర్షం కూడా పడుతుంది. బయట నుంచి లోపలికి వెళ్ళేయట్లేదు. సో సెల్లార్లోనే లిఫ్ట్ ఉంటుంది. సో అక్కడ నుంచి వెళ్ళాల్సింది కస్టమర్స్ అయితే. ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. బ్యాగ్స్ ఎవరైనా క్యారీ చేస్తే బయటనే ట్యాక్స్ అయితే వేయించుకోవాలి కంపల్సరీగా, లేకుంటే అలో చేయట్లేదు. ఇంకా మేము లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. సో ఇక్కడ ఏంటంటే మేము కాఫీ పౌడర్ తీసుకుంటున్నాం అనమాట, కాంటినెంటల్ది. సో 525 అలా ఉంది ప్రైస్ అయితే, బట్ ఆఫర్లో మాకు 323 అలా అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే పోహా తీసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ మకానా ఉంది, కొంచెం ప్రైస్ తక్కువ అనిపించింది నాకు. సో అందుకని మకానా అయితే చూస్తున్నాను అనమాట. 100 గ్రామ్స్ 154 అలా అయితే వస్తుంది. సో బయట ఏంటంటే కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట మకానా. నేను పిల్లలకి కంపల్సరీగా స్నాక్గా అయితే ఇస్తాను. వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ నేనైతే కంపల్సరీగా మకానా అయితే ఇస్తాను పిల్లలకి. ఇంకా మేము కూడా తింటామన్నమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇడ్లీ రవ్వ అవన్నీ తీసుకుంటున్నాను అనమాట. గ్రాసరీస్ ఇంట్లో కావాల్సినవి, ఇవి కూడా ఆఫర్ అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాము. ఇవైతే కనుక వేయించిన శనగలు ఉంటాయి కదా, సో అవన్నమాట. 35 రూపీస్కి అయితే వచ్చింది మాకు ఈ ప్యాక్ అంతా. సో కొన్ని కొన్ని అయితే buy one get one offer కూడా ఉన్నాయి, ఓపికతో చూసుకోవాలంతే. ఆల్రెడీ మకానా తీసుకున్నాను కదా, అది 100 గ్రామ్స్ది, ఇది 200 గ్రామ్స్ అనమాట. 499ది 299 రూపీస్కే వస్తుంది. సో ఇంకా తీసుకునేది ఏదో పెద్దదే తీసుకుంటే బెటర్ అని ఇంకా పెద్దదే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, ఆఫర్ ఉన్నాయి. హాఫ్ కేజీ ప్యాకెట్ మీద ఇంకా 1 కేజీ ప్యాకెట్ మీద ఆఫర్ అయితే ఉన్నాయి బాస్మతి రైస్. సో కావాల్సినవి అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ 500 గ్రామ్స్ది ఆవాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను, ఆఫర్ ఉంది దీని మీద కూడా. మనం ఎక్కువ ఆవాలు యూస్ చేస్తాం కదా తిరువాతలోను అలా, సో అందుకని పెద్ద ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంకొకటి ఎక్స్పైరీ డేట్ కంపల్సరీ చూసుకోవాలి మనము. ఇంకా ఇక్కడ ఇవైతే కనుక పాపడ్స్, సో బ్యాట్స్ కానీ ఇంకా చాలా పాపడ్స్ అయితే ఉన్నాయి. వీటి మీద కూడా బై వన్ గెట్ వన్ అయితే ఆఫర్ అయితే ఉన్నాయి. సో మేమైతే ఇక్కడ ఇవి తీసుకున్నాము. మా టియాన్ష్ని అయితే ఏకంగా ట్రాలీలు అయితే కూర్చోపెట్టేసాం మేము, టియాన్ష్ని హేత్విని ఇద్దరిని. ఇంకా ఇక్కడ వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట.
6 లీటర్ది ఆఫర్ అయితే ఉంది. 370 రూపీస్ అయితే ఆఫర్ అయితే ఉంది, తగ్గుతుంది అనమాట. సో లిక్విడ్స్ అయితే తీసుకున్నాము, సాఫ్ట్ టచ్ ఇంకా సర్ఫ్ ఎక్సెల్ది. ఇంకా ఇక్కడ టీ షర్ట్స్ అయితే ఉన్నాయి. మేము బట్టల సెక్షన్ చూడలేదు, ఎందుకంటే డీమార్ట్లో నాకు బట్టలు అంతగా నచ్చవన్నమాట. ఇంకా ఇక్కడైతే కనుక షాంపూల మీద ఆఫర్ అయితే బాగుంది. కొన్ని కొన్ని బై వన్ గెట్ వన్ కూడా ఉన్నాయన్నమాట. సో నేనైతే ఒక షాంపూ అయితే తీసుకున్నాను. నేను బై వన్ గెట్ వన్ కదా అని రెండు తీసుకోలేదు, ఒకటే తీసుకున్నాను. మనకు హాఫ్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. సో ఇక్కడ డవ్ మీద అయితే buy one get one offer అయితే ఉన్నాయి. ఇలా చాలా వాటి మీద అయితే ఉన్నాయి, మనం చూసుకోవాలి. సో నెక్స్ట్ అయితే కనుక పారాషూట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే కనుక 99 రూపీస్ అయితే తగ్గుతుంది మనకు. సో ఇది ఒకటి తీసుకున్నాను 600 mlది. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి వెళ్తూ ఉంటే కనిపించాయి, ఎంత క్యూట్ ఉన్నాయో. ఇంకా ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్వి కూడా ఉన్నాయి. సో హేత్వి ఒకటి తీసుకుందామని చెప్పింది అనమాట. ఇది వైట్ కలర్ది అయితే తీసుకున్నాము, చాలా బాగుంది చూడ్డానికి కూడా. 200 అలా పడింది అనుకుంటా. సో 200 అయితే ప్రైస్ అయితే ఉంది. నెక్స్ట్ అయితే ఈ రెండు క్యూట్గా ఏవైనా వేసుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఇవే అనమాట, మనం ఎక్కువ ఎక్కువ తీసేసుకుంటాము, ఉంటాయిలే ఏదో ఒకదానికి యూజ్ అవుతాయిలే అని చెప్పి కొనేస్తూ ఉంటామన్నమాట. డీమార్ట్లో కళ్ళకి నచ్చుతూ ఉంటాయి, సో వేసేస్తూ ఉంటాం మనం ట్రాలీలో. నెక్స్ట్ ఇక్కడైతే కనుక స్టేషనరీకి సంబంధించినవి హేత్వికి ఇవి బాగుంటాయని చెప్పి వాళ్ళ నాన్న తీసుకున్నాడు. ఇవైతే కనుక 35 రూపీస్ అలా పడ్డాయి, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇంకా ఇదంతా స్టేషనరీకి సంబంధించినది. ఈ కాస్ట్ అయితే పెన్ స్టాండ్ అనమాట, 99 రూపీస్. ఇక్కడ చిన్న మినీ బుక్స్ కూడా ఉన్నాయి, మనకి ఏమన్నా అవసరమైతే రాసుకోవడానికి. అలా చాలా క్యూట్గా ఉన్నాయి, పాకెట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ బాక్స్ అంతా 199 రూపీస్ పెన్ బాక్స్. ఇంకా 45 రూపీస్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే నేను నాకు ఏం కావాలో తీసుకోవడానికి అయితే వచ్చాను. ఈ మంగళదీప్ అగరబత్తీలు అయితే buy one get one free అనమాట. MRP అయితే 76 రూపీస్. ఇంకా ఈ సెక్షన్ అంతా బ్రాస్కి సంబంధించినవి, దీపాలు, ఇంకా దీపాల కింద ప్లేట్స్, ఇంకా పసుపు కుంకుమ పెట్టుకోవడానికి, ఇంకా దీపాలు పెట్టుకోవడానికి చిన్న చిన్నవి ఇవన్నీ ఉన్నాయన్నమాట. కలశం చెంబులు ఇవన్నీ ఉన్నాయి, ప్లేట్స్ కూడా ఉన్నాయి. సో నేను అవైతే ఏం తీసుకోలేదు, కానీ సాంబ్రాణి అయితే buy one get one offer ఉంది. సో నేను ఇంట్లో అప్పుడప్పుడు సాంబ్రాణి అయితే వేస్తూ ఉంటాను అనమాట. 80 రూపీస్ ఇవి, buy one get one offer అయితే ఉన్నాయి. ఇంకా ఇంకో చిన్న ధూప్ స్టిక్స్ అయితే తీసుకున్నాను నేను. MRP 24 ఉంది, కానీ 5 రూపీస్ అయితే ఆఫర్ ఉంది, 19 రూపీస్ పడింది నాకు. ఇంకా ఇక్కడ కప్స్ అయితే తీసుకుంటూ ఉన్నాను, గ్రీన్ టీ అలా తాగుతూ ఉంటాం మేము. సో కప్ అయితే తీసుకున్నాను నేను వాటర్ తాగడానికి. ఇదైతే యాక్చువల్గా డైనింగ్ టేబుల్ మీదకి.
ఇంకా ఇక్కడంతా బట్టల సెక్షన్. సో నేను అక్కడికి వెళ్ళలేదన్నమాట. స్టీల్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి డీమార్ట్లో. ప్రైస్ కూడా అలానే ఉంటాయి, కానీ క్వాలిటీ అయితే చాలా మెయింటైన్ చేస్తారు. ఈ సెట్ అంతా 499 రూపీస్ అయితే పడుతుంది మనకు. ఇంకా ఈ బౌల్ 599 రూపీస్ అయితే పడుతుంది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఇవి కూడా ఎంత దప్పంగా ఉన్నాయో. యాక్చువల్గా నేను ఈ సెక్షన్లోకి ఒకటి తీసుకుందామని అయితే వచ్చానన్నమాట. బట్ అన్నీ చూస్తూ ఉన్నాను ఎంత బాగున్నాయో మిల్క్ కాంచుకోవడానికి కానీ. సో ఫైనల్గా నాకు కావాల్సింది దొరికింది. చూడగానే వెంటనే తీసేసుకున్నాను అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇది బిల్లింగ్ దగ్గర కనిపించింది. సో వేరే వాళ్ళు తీసేసుకున్నారు. మళ్ళీ వెనక్కి వెళ్ళలేక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాంలే అనుకున్నాను. ఇలాంటిది ఇంకొకటి కనిపించింది, కానీ అదేమంత నచ్చలేదు నాకు. ఇది భలే క్యూట్గా ఉంది. 149 రూపీస్ అయితే పడింది నాకు. బట్ యూస్ చేస్తున్నాను, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇవైతే కనుక లంచ్ బాక్సెస్ లాగా పిల్లలకి 79 రూపీస్ అలా అయితే పడతాయి. ఇంకా ఇది వేరే వాళ్ళు ట్రాలీలో వేసుకొని ఉంటే చూశాను నేను. సో బాగుందన్నమాట. 99 రూపీస్. ఈ 499 రూపీస్ అయితే పడ్డాయి. పిల్లలకి స్నాక్స్ పెట్టి పంపిస్తున్నాను. లీకేజ్ అయితే అస్సలు లేదు, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇంకా మా అత్తమ్మకు దోశ ప్యాన్ కావాలంటే వచ్చాము. ఇది అయితే ఎంత బాగుందో, 92 రూపీస్ అనమాట. క్వాలిటీ అయితే ఎంత బాగుందో, ఇంత తక్కువకు వచ్చిందా అనిపించింది నాకు. చాలా అంటే చాలా బాగుంది. సో తీసేసుకున్నాను అనమాట. ఇంకా అత్తమ్మకు 229 రూపీస్ది ఒక దోశ ప్యాన్ అయితే తీసుకున్నాము. క్వాలిటీని బట్టి ప్రైస్ అయితే ఉన్నాయి. సో వీడియో కాల్ చూపించి అత్తమ్మకి ఏది కావాలో అది అడిగి మరీ తీసుకున్నామన్నమాట. సో ఈ 2 అయితే తీసుకున్నాము. సో నెక్స్ట్ జ్యూసర్ తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ 3-4 బ్రాండ్స్ అయితే ఉన్నాయి. మేమైతే వండర్ చెఫ్ తీసుకుంటున్నాము. ఇక్కడ ఒక చిన్న పొరపాటు పడ్డాము. మేము తీసుకునేది 1500 రూపీస్ అనుకున్నాము. బట్ బిల్లింగ్ అంతా అయిపోయాక చూస్తే 2700 పడింది. ఎందుకని చూస్తే 500 వాల్స్ది 2700 అంట, 400 వాల్స్ది 1500 అంట. సో మీకు ఏది కావాలో ఒకసారి ప్రైస్ అంతా చెక్ చేసుకొని తీసుకోండి. మేమైతే పొరపాటు పడ్డాం, బట్ ఫైన్, చాలా అంటే చాలా బాగుంది. మేము యూజ్ చేసామన్నమాట. ఇందులో 2 మినీ జార్స్ ఇచ్చారు, ఒక చట్నీకి, ఇంకొకటి మసాలాలకి, ఇంకొకటి అయితే జ్యూస్ జార్ ఇచ్చారు, ఒక సిప్పర్ జార్ అయితే ఇచ్చారు. 500 వాల్స్ అనమాట, 2700 పడింది. సో చాలా బాగా వర్క్ అయితే చేస్తుంది. ఇంకా బిల్లింగ్ దగ్గరికి అయితే వెళ్ళాం. బట్ నేను మళ్ళీ వెనక్కి వెళ్ళాను అనమాట, పన్నీర్ ఉందేమో అని. బట్ స్టాక్ అయితే అయిపోయిందంట. ఇంకా రిటర్న్ వస్తూ ఉంటే ఇవైతే కనిపించాయి నాకు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇవంతా ఆర్గనైజింగ్ సెక్షన్. ఈ క్యూట్ది అయితే 35 రూపీస్. ఎంత క్యూట్ ఉందో, పిల్లలకి ఏవైనా వాష్ చేసి ఇచ్చడానికి ఫ్రూట్స్ అలా. సో అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. యూస్ చేస్తున్నాను, అది కూడా బాగా యూజ్ అవుతుంది నాకు. ఇంకా ఇవైతే కనుక హ్యాండ్ వాష్ డిస్పెన్సర్స్ నేను 2 అయితే తీసుకున్నాను వాష్రూమ్స్లోకి అని చెప్పి. ఇంకా బిల్లింగ్ దగ్గర ఒకరే ఉండాలి అని చెప్పారనమాట. బిల్ కట్టేవాళ్ళు ఎవరైనా కానీ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా ఒక్కరే ఉండాలని చెప్పారు. మిగిలిన వాళ్ళు ఒక సైడ్కి వచ్చేయాలని చెప్పారనమాట. అక్కడ కూర్చొని ఉన్నాం. ఇంకా మేమైతే జ్యూసర్ తీసుకున్నాం కదా, వర్క్ అవుతుందో లేదా అని చెప్పి అక్కడ టెస్ట్ చేయించుకోండి ఉంటారు వాళ్ళు. మళ్ళీ తీసుకున్నాక వర్క్ చేయలేదు అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కదా. సో ఇంకా వారంటీ కూడా ఇచ్చారు 2 ఇయర్స్ అలా. ఏమైనా ప్రాబ్లం వస్తే ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పారు డిమార్ట్ దగ్గరికి. ఇంకా బిల్ అయితే 7,641 రూపీస్ అయితే అయ్యింది మాకు. అంతే, ఇంకా డిమార్ట్ దగ్గరికి వస్తే ఇంత ఖర్చు అయితే అవుతుంది. ఏది కావాలో అక్కడికే వెళ్ళాలి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.